బాప్టిజం పొందితే, పరిశుద్ధాత్మ బాప్టిజం పొందితే అతడు దినదినము వాక్యానికి లోబడిపోతాడంట. ప్రతిదినము కూడా వాక్యానికి లోబడటమే కాదు గాని సేవకునికి కూడా లోబడిపోతాడంట. సంఘ క్రమానికి లోబడిపోతాడు. అవునా? ఎప్పుడైతే అతను లోబడుతున్నాడో ప్రియులారా, తన స్థానం యొక్క ప్రత్యక్షతను కూడా పొందుకుంటాడు అతను. అవునా? ఎప్పుడైతే తన స్థానం యొక్క ప్రత్యక్షతను అతడు పొందుకుంటాడో, ఆ బయలుపాటు ద్వారా ఏం చేస్తాడంటే దేవుని మహిమ కొరకు అతడు వాడబడతా ఉంటాడు. ఎప్పుడైతే అతడు దేవుని మహిమ కొరకు వాడబడటం మొదలు పెడతాడు ప్రియులారా, దేవుని ఆత్మ క్రమముగా అతను నడిపిస్తా ఉంటాడు. దేవుని ఆత్మ అతన్ని ఎన్నడూ కూడా విమర్శలోనికి వెళ్ళనివ్వదు, వేరే కార్యాలయానికి వెళ్ళనివ్వదు, ఎక్కడా కూడా సంఘానికి కీడు కలగనివ్వదు, ఎక్కడా కూడా.